హాయ్ అండి, నమస్తే. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా cs puram మండలం చంద్రశేఖరపురం మండలంలో ఈ ల్యాండ్ వస్తుంది. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం 41 ఎకరా ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్. మీరు చూస్తున్నారు కదా, ఏదైతే వీడియోలో చూస్తున్నారో అదే విధంగా ప్రాపర్టీ ఉంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్, చుట్టూరు ఫెన్సింగ్ ఉంది. ప్రజెంట్ అయితే 5 బోర్లు అవైలబుల్గా ఉన్నాయండి. గ్రౌండ్ వాటర్ చూసుకుంటే ఒక్కొక్క బోర్లో 3 ఇంచులు గ్రౌండ్ వాటర్ వస్తాయండి. పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. ఈ ల్యాండ్ సరౌండింగ్స్లో వచ్చేసరికి దానిమ్మ తోటలు కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇక రేటు విషయం వచ్చేసరికి ఒక ఎకరా 9 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. 41 ఎకరా విస్తీర్ణం గల పొలం అండి. తార్ రోడ్లో చూసుకున్న, విలేజ్ నుంచి చూసుకున్న 1 కిలోమీటర్ దూరంలో ల్యాండ్ ఉంటుంది. 30 అడుగుల మట్టి బాట వస్తుందండి. పొలంలోకి కారు వెళ్తుంది, ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. చుట్టూరు ఫెన్సింగ్ ఉంది, 5 బోర్లు ఉన్నాయండి. 41 ఎకరా, ఒక ఎకరా ధర కేవలం 9 లక్షల రూపాయలు మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ మాత్రం చేయొద్దండి.